సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV. రోజు మనతో పాటు ఉన్నారు సుమన్ టీవీ చీఫ్ ఎడిటర్ కేశవ్ గారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, వైసీపీలో అరెస్టుల పర్వం కొనసాగిందని అనుకోవచ్చు అంటారా? నిన్న పోసాని గారి అరెస్ట్ తోటి ఆయన్ని అరెస్ట్ చేయడము, మళ్ళీ ఆయన మీద కొన్ని కేసులు, నాన్ బెయిలబుల్ వారెంట్ కేసు కూడా ఆయన మీద ఫైల్ అయింది.
ఆ! అవును. అవును.
ఏంటి సార్, ఎలా చూడాలి?
అంటే ఆయన ఆ!
చాలా మంది సార్ రెడ్ బుక్లో అనుకున్న పేర్లలో అసలు పోసాని కృష్ణమురళి గారు ఉంటారని అనుకోలేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం పోయిందో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇంకా నేను రాజకీయంగా పూర్తిగా తప్పుకుంటున్నాను, ఏ మాటలు నేను ఇంకా మాట్లాడను రాజకీయంగా అని ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేసేసారు.
<chuckles> ఆ! అవును. అవును. అవును.
ఆయన అసలు ఎవరికీ లేదు, ఆయన ఉన్నారు ఈ అరెస్టుల్లో అని ఎవరు అనుకోలేదు.
ఆ లిస్ట్‌లో ఉంటారని. ఆ!
కానీ అనూహ్యంగా ఆయన్ని నిన్న అరెస్ట్ చేయడం అనేది ఒక షాకింగ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎలా చూడొచ్చు సార్ అసలు?
హ్మ్. అంటే ఒకటి ఇప్పుడు ఒక మర్డర్ చేసేసి తప్పైపోయింది, నేను పశ్చాత్తాపపడుతున్నాను, ఇక మీదట ఎలాంటివి చేయను అని చెప్పేస్తే భారత శిక్షా స్మృతి వదిలేస్తుందా?
లేదు కదా.
అదే ప్రశ్న విజ్ఞులు, పండితులు, ప్రాజ్ఞులు అయినటువంటి పోసాని కృష్ణమురళి గారు తనకు తాను వేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఆయన ఉపయోగించినటువంటి భాష కానీ, ఆయన మాట్లాడినటువంటి విధానం కానీ, ఆయన బాడీ లాంగ్వేజ్ సరే అది పక్కన పెట్టండి, ఎందుకంటే ఆయనకు ఉన్న వీక్నెస్లు కొద్దీ ఆయన మూమెంట్స్ వేరేగా ఉంటాయి, ఆయన ఊగిపోతాడు ఆవేశంతో, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఆయన మాట్లాడిన భాష మంచి రచయిత కదా, గొప్ప గొప్ప సినిమాలు తీశాడు కదా, రెవల్యూషనరీ సినిమాలకి రాశాడు కదా, పవిత్ర బంధం లాంటి సినిమాలకి ఎంత చక్కగా రాశాడు, ఎంత గొప్ప రైటర్ అని చెప్పనే ఇమేజ్ వచ్చింది ఆయనకి.
అవును, రాశారు.
డైరెక్షన్ కూడా చేశాడు కదా సినిమా ఇండస్ట్రీలో. రియల్ లైఫ్లో ఇంత వైల్డ్గా, వైలెంట్గా, క్రూయల్గా ఉంటారా అని అనిపిస్తుంది కొన్ని కొన్ని ఆయన మాట్లాడినవి కనుక వింటే. తల్లి లేదు, భార్య లేదు, ఎవరు, మీరు ఒక 2 నిమిషాలు ఇది వినండి.
రక్త కన్నీరు పెట్టుకుంటాం.
చూపిస్తారా? ఓకే.
నువ్వు చూడ Pawankalyan లాంటి ఈ లోకంలో సేమాంటి Pawankalyan. ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిలు పంపించాడు, పార్టీ లాగేసుకున్నారు, రామారావు చంపేశారు. ఇది నీకు తెలీదా? నువ్వు రాజకీయ నాయకుడివా? మీ కొడుకు లోకేష్ లాగా తాగుబోతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుబోతు కాదు, నీ కొడుకు లోకేష్.
ఇది ఆయన భాషా సంస్కారం.
ఏంటి సార్ అసలు ఆయన రాజకీయంగా ఎప్పుడన్నా, అంటే పొలిటికల్గా ఎప్పుడన్నా ఒక పార్టీ నుంచి పోటీ చేయడం కానీ, ఆయన పొలిటికల్ జర్నీ ఏ విధంగా ఉంది వైసీపీ కాకుండా?
సో అంటే ఒక విధంగా చెప్పాలంటే సొసైటీలో కొంతమంది ఎమోషనల్ ఫెలోస్ ఉంటారు. సో అలాంటి వాళ్ళల్లో పోసాని కృష్ణమురళి ఒకడు.
ఓకే.
నాకు తెలిసినటువంటి రాజకీయంలో చూస్తే కూడా 1999లో Andhrapradesh, ఉమ్మడి Andhrapradesh ఎలక్షన్స్ జరిగినప్పుడు ప్రముఖ పత్రికలో పెద్ద ప్రకటన ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు అంత గొప్ప దార్శనికుడు లేరు, ఆయన పరిపాలిస్తున్నటువంటి విధానం అద్భుతం, అజరామరం, మీరందరూ ఓటు వేసి గెలిపించండి అని చెప్పి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఆయన ప్రకటించారు.
ఓకే.
ఇప్పుడు ఇదే మాటల్లో ఆయన రామారావు గారిని పొడిచి చంపేశారంటే అప్పుడు తెలియదు, 99లో తెలియదు ఆయనకి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గొప్పగా కనిపించారు. ఎందుకు కనిపించారో ఆయనకే తెలియాలి. తర్వాత 2004 ఎన్నికల తర్వాత అనుకుంటా రాజశేఖర రెడ్డి గారు అద్భుతంగా పరిపాలిస్తున్నారని చెప్పని రాజశేఖర రెడ్డి గారి మీద ప్రకటనలు వేశారు ఎలక్షన్స్ టైంలో. తర్వాత 2009 ఎలక్షన్స్లో ఆయన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. చిరంజీవి గారి దగ్గర నేరుగా పార్టీలో చేరారు.
ఓకే.
ఆ ఎమ్మెల్యేగా కూడా కంటెస్ట్ చేశారు ఆయన. బహుశా నా గుర్తునందరూ చిలకలూరుపేట, గుంటూరు జిల్లా చిలకలూరుపేట నుంచి ఆయన పోటీ చేశారు.
అవునా? ఎక్కడి నుంచి పోటీ చేశారు? ఓకే.
అప్పుడు ప్రత్తిపాటి పుల్లారావు గారు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు 2009 ఎలక్షన్స్లో. అప్పుడు ఆయన గెలిచాడు. సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ నుంచి మర్రి రాజశేఖర్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకుడు, ఆయన పోటీ చేశాడు. ఆయన సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. ఆయనకి 57,000 ఓట్లు ఎంత వచ్చినాయి. మొత్తం మీద 19,000 ఓట్ల మెజారిటీతో ఆయన గెలిచాడు. మూడో స్థానంలో పోసాని కృష్ణమురళి ఉన్నాడు. ఈయనకి మొత్తం మీద వచ్చిన ఓట్లు 14,000 ఓట్లు.
ఓకే.
చిరంజీవి ప్రజారాజ్యం పార్టీలో పోటీ చేస్తే ఈయనకు వచ్చిన ఓట్లు 14,000 ఓట్లు. గెలిచిన అభ్యర్థి మెజారిటీ 19,000 ఓట్లు. ఇది పోసాని కృష్ణమురళి డైరెక్ట్ ఎలక్షన్స్లో కనుక వెళితే ప్రజల్లో ఆయన మీద ఉండేటువంటి, ప్రజలకు ఉండేటువంటి అభిప్రాయం అది మనం ఒక అంచనా వేసుకుంటే.
ఓకే.
సో అది అక్కడ వదిలేద్దాం. 2014 సమయంలో రాష్ట్ర విభజన టైంలో కూడా కొన్ని తెలంగాణ ఆంధ్ర వాదాలు వచ్చినప్పుడు కూడా ఈయన రాజకీయాల గురించి మాట్లాడారు. తర్వాత కూడా చంద్రబాబు నాయుడు పరిపాలన సమయంలో రాజకీయాలను ఉద్దేశించి మాట్లాడకపోయినా కానీ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మాత్రం ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కొన్ని దీక్షలకు మద్దతు ప్రకటించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. 2019 తర్వాత ఏదో పూనకం పట్టినట్టుగా, పిచ్చి పట్టినట్టుగా ఈ భాష ఇది వింటే ఇవేవో కొన్ని మచ్చు తునకలు, ఆయన చెప్పినటువంటి ప్రవచనాల్లో కొన్ని రసగుళికలు అవి.
ఓకే.
కానీ ఇంకా ఘోరంగా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో వీటన్నిటినీ అనాల్సినవన్నీ అనేసి ఇప్పుడు నేను మారిపోయాను, సర్వసంగ పరిత్యాగిని, ఎవరిని ఏమనను
అంటే ఈ స్థాయిలో వైసీపీ నేతలు కూడా ఎవరు మాట్లాడరు. ఎందుకంటే వైసీపీలో కొంతమంది సీనియర్ నాయకులు కూడా బూతుల చిట్టా, బూతుల పర్వం కొనసాగిస్తున్నారు.
మాట్లాడరు. అంటే ఒక విషయం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ విషయంలో నా దృష్టిలో పోసాని కృష్ణమురళి కంటే కూడా మొదటి దోషి Ysrcp Party, తర్వాత రెండో దోషి జగన్మోహన్ రెడ్డి.
సార్.
ఎందుకంటే ఒక పార్టీని నడిపించేటువంటి నాయకుడు ఈ భాషా సంస్కారం ఏంటి, మీరు ఎటుపోతున్నారని చెప్పాలి. వాళ్ళు మాట్లాడే విధానాన్ని ఆయన ఆస్వాదిస్తున్నారో లేదంటే హర్షిస్తున్నారో, అద్భుతంగా మాట్లాడారు ఇంకొంచెం మాట్లాడండి అని చెప్పి వెన్నుతట్టి ప్రోత్సహించారో తెలియదు. అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్టుగా ఒకరు ఒడ్డును మాట్లాడితే ఇంకొకరు నదిలో దిగి మాట్లాడారు. ఇష్టం వచ్చినటువంటి భాష, బజారు భాష, అసలు సంస్కారహీనమైనటువంటి భాష. ఒకవేళ పిల్లలు కనుక వింటే రాజకీయాల్లో ఇలా మాట్లాడితేనే రాణిస్తారేమో అనుకునేటువంటి భాష మాట్లాడారు. దానికి ప్రాయశ్చిత్తం ఉండాలి కదా. సో ఆ క్రమంలో నాన్ బెయిలబుల్ అంటే కులాల మధ్య మాట్లాడారు. ఇప్పుడు ఈ లిస్టులో ఇంకా ఉన్నారు కదా కొంతమంది, పేరు నాని గారు ఉన్నారు, ఆయన చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఈ మధ్యకాలంలో ఏమొచ్చిందో ఆయన మనకు తెలియదు, కానీ మేం పలానా నా కొడుకులో ఆ కులాల పేర్లు చెప్పి మరీ మాట్లాడాడు ఆయన. కులాల మధ్య రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు, వ్యక్తుల్ని కించపరిచేటువంటి వ్యాఖ్యలు, తల్లుల్ని తండ్రుల్ని వాళ్ళ చరిత్రని వంశాన్ని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని వదిలిపెట్టకుండా మాట్లాడేటువంటి భాష మాట్లాడే వాళ్ళకి ఖచ్చితంగా నాలుక మీద వాత పెట్టాల్సినటువంటి బాధ్యత ఆ రాజకీయ పార్టీది, ఆ పార్టీ అధినేతది ఉంటుంది. అది సవ్యంగా చేయలేదు కాబట్టి ఈరోజు పర్యవసానం అనుభవిస్తున్నారు. తెలుగు రాజకీయాల్లో లాస్ట్ ఒక 30 ఏళ్ల నుంచి చూస్తే, 50 ఏళ్ల నుంచి చూసామనుకోండి, ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ప్రతిపక్ష భాషా శైలి ఒక రకంగా ఉండేది. కాంగ్రెస్ వాళ్ళని కూడా ఆయన దుష్ట కాంగీయులు అనేవాడు కానీ ఎవరిని బూతులు తిట్టేవాడు కాదు, అదొక శైలి.
ఓకే.
అలానే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయనని టార్గెట్ చేసి మాట్లాడినటువంటి విధానంలో కొంత డీవియేషన్ వచ్చింది. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం పేరుతో కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి పార్టీ అది కొంచెం బరితెగింపు రాజకీయాన్ని అలవాటు చేసింది వాస్తవానికి. ఇప్పుడు దాని పర్యవసానం అక్కడ కేసీఆర్ గారు అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఆయనకంటే 2 అడుగులు ఎక్కువ వేసి బీజేపీ నాయకులు బండి సంజయ్ కానీ వీళ్ళు కానీ దూకుడుగా రాజకీయం నడిపించారు. రేవంత్ రెడ్డి కూడా ఇంకొక 2 అడుగులు ఎక్కువ వేసి ఆయన ఇష్టం వచ్చినట్టు చడామడా చెడుగుడు ఆడారు. ఈరోజు పర్యవసానం ఎవరు అనుభవిస్తున్నారు? కేసీఆర్ గారు, ఆయన ఫ్యామిలీనే కదా. సేమ్ అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఎలాగైనా రావాల్సిందే అని చెప్పని ఈ జనరంజకమైన భాష అనుకుని బహుశా ప్రోత్సహించినట్టున్నారు. అందుకని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయి మాట్లాడారు. ఇప్పుడు వాటిని ఆయన ప్రాయశ్చిత్త ప్రకటన చేసినంత మాత్రాన్ని ఆయన ఎందుకు వదిలేస్తారో చెప్పండి. ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం 111 3 of 5 ఏదో పెట్టారు, నాన్ బెయిలబుల్ ఇదని చెప్పన్నారు, 353 సెక్షన్ పెట్టారు. ఇంకోటి అంటే వైసీపీ నాయకులు అందరూ కూడా my home భుజ అపార్ట్మెంట్లో దాక్కోవడం మానేయలేము బహుశా, లేదా వాళ్ళ ఇల్లు ఉంటే కూడా ఖాళీ చేసుకోవాలి, అది అచ్చొచ్చినట్టు లేదు, అందరూ అక్కడే దొరికిపోతున్నారు. ఇప్పుడు ఈయన రెండో వ్యక్తి వల్లభనేని వంశీ తర్వాత.
అవును.
సో ఏం జరుగుతుంది అక్కడ అనేది ముందు చెక్ చేసుకోవాలి. పార్టీలో ఒక అంతర్గతంగా ఒక చెక్ సిస్టమ్ ఉండాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. ఇప్పుడు జీవీ రెడ్డి అనే ఆయన ఫైబర్ నెట్ చైర్మన్గా రాజీనామా చేశారు.
అవును.
ఆయన ప్రెస్ మీట్ పెట్టినటువంటి విధానంలోనే లోపం ఉంది, you are not following the procedure అని చెప్పని అధినేత క్వశ్చన్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ అధినేత ప్లస్ అక్కడ అడ్మినిస్ట్రేషన్ హెడ్, ఆయన క్వశ్చన్ చేశారు, నువ్వు పర్మిషన్స్ తీసుకుని ప్రెస్ మీట్ పెట్టావా, ఎండీతో డిస్కస్ చేసావా, ఏం జరిగింది, ఇదే కదా బయటికి లీక్ వచ్చింది కూడా అదే కదా.
అవును.
సరే ఈయన మనస్తాపానికి గురయ్యారు ఏదయ్యారు, వాళ్ళు కూడా వెంటనే లైట్ తీసేసుకున్నారు, మీరు రాజీనామా చేశారు, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, అయిపోయింది, నిమిషాల్లో పని అయిపోయింది. అలాగా ఒక చెక్ సిస్టమ్ ఉండాలి. మీరేం చెక్ సిస్టమ్ పెట్టారు? తిడితే శభాష్ అన్నారు, నాని తిడితే అద్భుతం అనేసరికి నానిని చూసి ఇంకో నలుగురు నానీలు తయారయ్యారు, ఇంకో నలుగురు ప్యారడీలు తయారయ్యారు, చివరికి ఇట్లాగా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కో. కాబట్టి ఇది ఆగేది కాదు, ఇంకా లిస్టు ఉండొచ్చు. ఎందుకంటే ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు, అనిల్ కుమార్ యాదవ్ వరకు, కొడాలి నాని దగ్గర నుంచి అనిల్ కుమార్ యాదవ్ వరకు అసెంబ్లీలో మాట్లాడినటువంటి భాష ఎంత దిగజారుడు భాష అంటే తెలుగు భాష ఇంత హీనంగా ఉందా అనిపించేటువంటి భాష. ఇతర రాష్ట్రాల్లో వాళ్ళు కనుక Andhrapradesh వార్తలు చూస్తే అసలు ఇంకా తలదించుకునేటువంటి భాషను ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇది రెడ్ బుక్లో వచ్చిందా, బ్లూ బుక్లో వచ్చిందా, ఎల్లో బుక్లో వచ్చిందా, ఏ బుక్లో వచ్చిందా అనేది కాదు. ఒక సమాజానికి సంస్కారం ఉంటుంది. ఆ సంస్కారాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత రాజుకు ఉంటుంది. రాజు అంటే పరిపాలించేవాడు, ఎవరు పరిపాలిస్తే వాడు. దాన్ని పరిరక్షించలేని వాడు పనికిరాని వాడు అని చెప్పని జనం బయట కూర్చోబెడతారు. అదే జరిగింది Andhrapradesh లో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కనుక వీటిపైన చర్య తీసుకో, ఇప్పుడు ఎవరినైనా వదిలిపెట్టాడు ఆయన. ఇప్పుడు నేను వినిపించినటువంటి 30 సెకండ్స్ మాటల్లో లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, Pawankalyan గారిని, ఈ అవకాశం వచ్చిన వాళ్ళందరినీ తిట్టారు కదా. సో కాబట్టి అంత ఈజీగా మనం చెప్పేసి రేపు రాంగోపాల్ వర్మకు కూడా ఉంటుంది, నేను ఇక్కడి నుంచి సినిమాలు తీయను అంటే ఏ సినిమాలు తీస్తావా నువ్వు?
ఓకే.
నీ మొహానికి అసలు సినిమాలు తీసే నాలెడ్జ్ కానీ ఇది కానీ ఉందా? రాంగోపాల్ వర్మ అనేటువంటి వ్యక్తి 2000 సంవత్సరం ముందర వరకు ఒక లెజెండ్. బాలీవుడ్ కూడా తెలుగు సినిమా పరిశ్రమను ముందు గౌరవించింది, రాజమౌళి కంటే ముందు గౌరవించింది రాంగోపాల్ వర్మ అనేటువంటి ఒక డైరెక్టర్ని చూసి. నువ్వు ఎంత దిగదార్చావు తెలుగు సినిమా ప్రతిష్టని, చివరికి బాంబేలో తరిమేస్తే ఎక్కడ తలదాచుకోవాలో తెలియక మళ్ళీ హైదరాబాద్ వచ్చావు. ఎందుకంటే ఒకప్పుడు శబ్దం చేశాడు ఆయన, నేను అసలు టాలీవుడ్కి రాను, ఇంకా ఇక్కడ మొహం చూడండి అని చెప్పని మళ్ళీ ఇక్కడే తలదాచుకోవాల్సి వచ్చింది. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? నీ పరవర్షణ, రాజకీయాల్లో నీ అనవసరమైనటువంటి ఇన్వాల్వ్మెంట్. నీకు సినిమాలు, నీకు ఒకవేళ బతకడానికి దిక్కు లేదనుకో, రాయల్గా సినిమా తీ. ఇప్పుడు ఆయన ఎవరు తీశారు కదా, ఒక ఆయన రాజశేఖర రెడ్డి గారి జీవిత చరిత్ర అని చెప్పని యాత్ర అని 1, 2 తీశారు కదా, ప్రొఫెషనల్గా తీశాడు. ఎవరు నేను తిట్టలేదుగా, రాజశేఖర రెడ్డి గొప్పతనాన్ని చెప్పుకున్నాడు, రాజకీయం గురించి మాట్లాడాడు. నువ్వు మనుషుల్ని పోలినటువంటి మనుషుల్ని పెట్టి పేర్లు పెట్టి ఏమి చెప్పావు ప్రజలకి? సినిమా ఎంతగా కృష్ణ గారు కూడా తీశారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గండిపేట రహస్యం అని సినిమా తీశారు, మండలాధీశుడు అని చెప్పిన ఒక సినిమా కృష్ణ గారు తీశారు, సూపర్ స్టార్ కృష్ణ గారు తీశారు.
ఓకే.
ఆ సినిమా మీద కూడా రాజకీయంగా చాలా ఒత్తిళ్లు ఉన్నాయి. కానీ అదేంటి, ఒక సినిమాగానే ఆదరించే పరిస్థితి ఉంది. నీలా కించపరిచే భావజాలం అందులో లేదు. వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ద్వారా వాళ్ళు ప్రజెంట్ చేశారు ప్రజల ముందర. అది నువ్వు చేసేవా? అది చేయలేదు కదా. దాని పర్యవసానం రేపు రాంగోపాల్ వర్మ కూడా అనుభవిస్తాడు. సినిమా ఇండస్ట్రీలో ఉన్నావు, మేము సినిమా వాళ్ళు అంటే వీళ్ళ వెనకాల ఎవడు రాడు. నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీలో కూడా వైసీపీలో ఉన్న సినిమా నటులు కానీ సినిమా వాళ్ళు కానీ వస్తారు, కానీ మిగతా వాళ్ళు ఎవరు రారు. వీళ్ళు అంత సంస్కారహీనమైనటువంటి భాష ఉపయోగించారు. ఈరోజు దాని పర్యవసానం Posani Krishna Murali
అండ్ నెక్స్ట్ రామ్ గోపాల్ వర్మన్ కూడా అరెస్ట్ చేస్తారు అని అంటున్నారా సార్?
100% చేయాలి. ఇప్పటికే డిలే అయింది. ఇప్పుడు అసలు సెన్సార్ బోర్డు ఎలా పర్మిషన్స్ ఇచ్చినా సెన్సార్ బోర్డుని కూడా ప్రాసిక్యూట్ చేయాలి.
ఓకే.
ఒక వ్యక్తిని పోలినటువంటి వ్యక్తిని, వాళ్ళ ఆహార్యాన్ని పోలినటువంటి ఆహార్యాన్ని, వాళ్ళ పేర్లను పోలినటువంటి పేర్లని పెట్టి క్లియర్గా అతను అవమానిస్తుంటే, అవహేళన చేస్తుంటే సెన్సార్ బోర్డు నిద్రపోయిందా? సెన్సార్ బోర్డు మెంబర్లు ఎవరు అసలు ఫస్ట్ వాళ్ళని బయటికి లాగాలి కదా. ఇప్పటికే ప్రభుత్వం చాలా నిదానంగా తాబేలు తరహాలో ఇదంతా కూడా పర్స్యూ చేస్తుంది. ఈ పాటికి అవన్నీ బయటికి రావాలి.
ఓకే.
ఏ ధైర్యంతో తీస్తాడు అతను, ఎలా తీస్తాడు ఇలాంటి సినిమాలు? నేను తప్పు అయిపోయిందని చెప్పాడు. ఇప్పుడు రాంగోపాల్ మీద కూడా తీశారు కొంతమంది. వాళ్ళు ఎక్కడన్నా పరిధి దాటారా? పరిధి దాటుంటే యూట్యూబ్లో నాకు ఈ రైట్స్ ఉన్నాయి, ఓటీటీలో నాకు ఆ రైట్స్ ఉన్నాయి, కాబట్టి నన్ను అడగడానికి ఎవడం లేదు, నేను ఎక్కడైనా కానీ షో చేయగలనంటే నువ్వు మానవ సమాజంలో పనికిరావు, నువ్వు తీసుకెళ్ళి అడవిలోనో సముద్రంలోనో పడేయాలి నేను.
అలాంటి వెకిలి చేష్టలు గేలి చేష్టలు చేసేవాళ్ళు బతుకులు చివరికి అయిపోతాయి. ఒక లెజెండ్ ఇప్పుడు కె విశ్వనాథ్ లాంటి వ్యక్తిని చూసిన తర్వాత క్లాసికల్ సినిమాయిజంలో ఆయన ఒక గొప్ప వ్యక్తి అని అనుకుంటాం. అలానే నెక్స్ట్ జనరేషన్ నియో క్లాసికల్ సినిమాస్లో రామ్ గోపాల్ వర్మకు ఒక స్టేచర్ ఉందని చెప్పి అందరూ అనుకుంటారు. ఈరోజు ఆ స్టేచర్ని ఎవడన్నా యాక్సెప్ట్ చేస్తాడా? రామ్ గోపాల్ వర్మ లెజెండ్ అని ఎవడన్నా సన్మానం చేస్తే ఒప్పుకుంటాడా? అంత దరిద్రంగా దిగజార్చుకున్నారు అతని వ్యక్తిత్వాన్ని. ఇతను కూడా అంతే, పోసాని కృష్ణమురళి కూడా గొప్ప గొప్ప సినిమాలకి రచయితగా పనిచేశాడు. ఆయన తయారు చేసిన ఆయన గొప్పగా చెప్తారు కదా, త్రివిక్రమ్ శ్రీనివాస్ నా దగ్గర శిష్యరికం చేశాడు, బోయపాటి సీను నా దగ్గర శిష్యరికం చేశాడు, కొరటాల శివ ఈరోజు ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్స్ అనుకున్న వాళ్ళందరూ పోసాని కృష్ణమురళి దగ్గర పనిచేసి వచ్చిన వాళ్ళు. మరి ఈయనకేం పోయే కాలం వచ్చింది ఈ భాష వాడడానికి? ఇదే భాష ఇదే సంస్కారం అనుకుంటే రేపొద్దున నెక్స్ట్ జనరేషన్ ఏమైపోద్ది? నువ్వు సమాజం గురించి అదే కదా నువ్వు ఆవేదన, నీ రచనల్లో అదే కదా ఆవేదన, నీ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా అదే కదా, సమాజం బాగుపడాలని చెప్పావు కదా. ఇలా దిగజారిస్తే ఇంకేం బాగుపడుతుంది సమాజం? నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు అది ఆలోచించుకోవాలి కదా. అది పోసాని కృష్ణమురళి గారు చేసినటువంటి తప్పు. దాన్ని కొనసాగించేలాగా అవకాశం కల్పించడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పు. రాజకీయాల్లో కొన్ని పరిమితులు ఉంటాయి, పరిధులు ఉంటాయి. సమాజ సూత్రాలకు లోబడి రాజకీయం చేయాలి. నా ఇష్టం, నేను ఇలానే చేస్తాను, నాకు 151 సీట్లు ఇచ్చారు కాబట్టి నేను ఏమైనా చేస్తాను.
ఓకే.
మరి ఈరోజు 11 సీట్లు ఇచ్చేసారు, మరి పారిపోతారా? అడవుల్లోకి వెళ్ళిపోతారా? ఈ వదిలేసి వెళ్ళిపోతారా? పరిత్యాగం ఏమైనా చేస్తారా? సన్యాసం తీసుకుంటారా? తీసుకోరు కదా. అది ప్రజాక్షేత్రంలో ఉండి పోరాడేవాడికి నైతిక నియమావళి అనేది చాలా ముఖ్యం. ఆ నైతిక నియమావళి పాటించలేనటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా విమర్శను ఎదుర్కొంటారు, ప్రతికూలతను ఎదుర్కొంటారు, ప్రజల తిరస్కారాన్ని కూడా ఎదుర్కొంటారు. ఈ విషయంలో ఇప్పటికైనా రియలైజ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కూడా వెనకేసుకొస్తున్నారు పోసాని కృష్ణమురళి గారిని వెనకేసుకొస్తూ వీళ్ళు ఇంకా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అది ఇంకా చాలా తప్పు కదా. ఇప్పుడు ఆయన ఏమి చేయట్లేదు, తప్పు, అమాయకుడు అంటే ఇవన్నీ అన్నవన్నీ ఎట్లా పోతాయి? ఆ రోజు నువ్వు చర్య తీసుకుంటే ఏది ఉండేది కాదుగా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లీడర్ పట్టాభి ప్రెస్ మీట్లో ఏదో మాట్లాడాడని అబ్జెక్షనబుల్ వర్డ్స్ ఖచ్చితంగా అవి అలాంటి మాటలు మాట్లాడారు, వెంటనే మీరు చర్య తీసుకున్నారుగా. అదే సూత్రం మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇలా మాట్లాడకూడదని కనీసం మందలింపుకైనా కానీ అవకాశం కల్పించాల్సిన బాధ్యత మీకు లేదా? దాని పర్యవసానమే ఇదంతా కూడా అందరూ ఎదుర్కొంటారు. ఇంకా ఇంకా ఈ లిస్ట్లో చాలామంది ఉండి ఉండొచ్చు. రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు కాబట్టి ఈ రెడ్ బుక్లో ఎన్ని టిక్ మార్కులు పడతాయో మనం చూడాలి. గన్నవరం వంశీ అయింది, ఇప్పుడు పోసాని కృష్ణమురళి అయింది, నెక్స్ట్ ఇంకెవరుంటారో వస్తారో చూడాలి.
ఎవరెవరు వస్తారో, ఎంతమంది వస్తారో వెయిట్ చేయాలి.
వాళ్ళు కూడా అదే చెప్తున్నారు కదా, ఎవరు మా వెంట్రుకలు పీకలేరు, ఇప్పటికి కూడా అదే చెప్తున్నారు కదా, ఇంకా ఏం తగ్గట్లేదు కదా. సో అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, ప్రజలకు సంబంధించిన వ్యవహారం కాదు కాబట్టి ప్రజలకు సంబంధించినంత వరకు డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో కానీ వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో ఇచ్చిన పనులు కానీ జరుగుతున్నాయి ఇవి మాత్రమే చూస్తారు ప్రజలు. లాస్ట్ మళ్ళీ ఓటేసేటప్పుడు ఆలోచిస్తారు, ప్రోగ్రెస్ రిపోర్ట్, పాజిటివ్స్ నెగిటివ్స్, వీళ్ళైతే ఏంటి వాళ్ళైతే ఏంటి, ఇవన్నీ అప్పుడు ఆలోచిస్తారు. ఎన్నైనా కొట్టుకోండి మాకు సంబంధం లేదు. తెలివిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఫోకస్ అడ్మినిస్ట్రేషన్ మీద పెట్టారు. సో అందులో లోటుపాట్లు ఉండొచ్చు, ఎందుకంటే 5 ఏళ్ళ జరిగినటువంటి నష్టాలను భర్తీ చేసుకోవడం, లోటు బడ్జెట్లు పూర్తి చేసుకోవడం, కేంద్రం నుంచి సహాయాన్ని రాబట్టుకోవడం, ఆగిపోయిన పనులను ప్రారంభించడం, ఇవంత ఈజీ అయినటువంటి వ్యవహారాలు కావు. ఒకవైపు నుంచి అవి చేసుకుంటూనే ప్రొసీజరల్గా ఇవి జరుగుతున్నాయి అనేటువంటి సంకేతం స్పష్టంగా ఇస్తున్నారు. కక్ష సాధింపు అనడానికి కూడా ఆస్కారం లేనటువంటి నిర్ణయాలుగా ఇవి కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూద్దాం. ఒకవేళ ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా ఇప్పుడు ఆయనకి వెళ్ళి నోటీస్ ఇస్తుంటే నేను తీసుకున్నాను, ఆ వీడియోలు అన్నీ వచ్చినాయి కదా, నేను తీసుకున్నా అన్నాడు, కూర్చున్నాడు. ఆయన బట్టలు వేసుకునే టైం అనే ఇచ్చారు. కానీ గన్నవరంలో కొంతమంది లేడీస్ మొన్న వంశీ అరెస్ట్ టైంలో చెప్తున్నారు, బట్టలు మార్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా నైటీలతో తీసుకెళ్లారు మమ్మల్ని పోలీస్ స్టేషన్ అని చెప్తున్నారు క్లియర్గా. వీడియోస్ కూడా వచ్చినాయి అవి. కాబట్టి కొంతవరకు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రొసీజర్ ప్రకారంగా నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. మిగతాది న్యాయస్థానాలు నిర్ణయం చేస్తాయి. ఆయన మాట్లాడినటువంటి భాషలో పరుషతనం ఉందా, లేదంటే ఎదుటివారిని కించపరిచేటువంటి తత్వం ఉందా లేదా, అవన్నీ కూడా ఎవిడెన్సెస్ ఇవన్నీ కలెక్ట్ చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది, కోర్టులు దాన్ని డిసైడ్ చేస్తాయి. సో అది ప్రొసీజరల్గా మనం చూడాలి. బట్ ఇప్పటివరకు అయితే ఈ లిస్టు పెరిగే అవకాశం కనిపిస్తుంది.
ఓకే. అదే సార్, వంశీ అరెస్ట్ తర్వాత ఎవరు ఎవరు నెక్స్ట్ అనుకున్నారు. పోసాని కృష్ణమురళి గారు వచ్చారు.
అవును,
ఈయన తర్వాత మళ్ళీ ఇంకా కొత్త కొత్త పేరు గురించి ఆలోచిస్తూ ఉంటారు.
ఎవరైనా ఇంకెవరైనా అదే ఏమైనా చాయిస్ వంశీ కాదు, వంశీ ఒక పొలిటీషియన్, ఈయన సినిమా ఇండస్ట్రీ, మళ్ళీ నెక్స్ట్ ఏమైనా పొలిటీషియన్ టర్మ్ వస్తుందా, లేదంటే మళ్ళీ సినిమా ఇండస్ట్రీ.
అలా ఎక్కువ మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. పొలిటీషియన్ వస్తారా?
ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో కూడా లింక్ ఉంది కదా. ఇప్పుడు Sri Reddy మొన్న ఆమె ఏదో కోర్టు నుంచి కొంత ఉపశమనం లభించింది ఆమెకు కూడా. అలానే రాంగోపాల్ వర్మ లెటర్స్ తెచ్చుకొని పెట్టుకున్నాడు, ఆయన కూడా కొంత ఉపశమనం ఉంది.
బెయిల్.
సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు ఉన్నారు లిస్టులో. ఇటువైపు చూస్తే పేరు నాని సవాల్ విసిరారు, నా రోమాలు కూడా పీకలేరు అన్నాడు ఆయన. కొడాలి నాని ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి ఆయన కూడా చెప్పాడు. ఇంకా మిగతా కేసులు కూడా ఉన్నాయి కదా, మరి ఎవరిని తీసుకొస్తారో నెక్స్ట్ చూడాలి. బట్ ఏంటంటే ఒక పొలిటీషియన్ ఒక సినిమా ఇండస్ట్రీ అని పెట్టుకుంటే కానీ నెక్స్ట్ పొలిటీషియన్ ఎవరు అనేది ఆలోచించాలి.
మళ్ళీ వస్తారు. పొలిటీషియన్ ఎవరైనా ఆలోచించాలి.
Right right, thank you.
Okay sir, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.